శ్రావణ శుక్రవారం సందర్భంగా మహిళలు అత్యంత వైభవంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పలు ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభను సంతరించుకోగా ఇళ్లలో సైతం వరలక్ష్మి పూజలు చేపడుతున్నారు. ఇక జిల్లా కేంద్రంలోని నీలకంఠేశ్వరాలయం, బోధన్ ఏకచక్రేశ్వరాలయ, భిక్కనూరు సిద్ధరామేశ్వరాలయం, ఆర్మూరు నవసిద్ధులగుట్ట తదితర ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ శుక్రవారం ప్రత్యేక పూజలపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
ప్రతి ఇంట కూడా వరలక్ష్మి వ్రతాలు, అదేవిధంగా లక్ష్మీదేవి పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం ఆ ఇంట్లో పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ అర్చకులు ఉన్నారు. చెప్పండి, శ్రావణ శుక్రవారం సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
యాదేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఈ యొక్క శ్రావణ మాసము మనకు విశేషమైనటువంటి నెల. ఏ పూజలు కానీ కార్యక్రమాలు కానీ ప్రారంభం కావడానికి శ్రావణ మాసం నుంచి వస్తుంది. ఇందులో అంగనలు అంటే ముత్తైదువలు ప్రత్యేకంగా ఏం చేస్తారు? శ్రావణ మంగళవారం నాడు అమ్మవారికి పార్వతీదేవి గౌరీ మంగళ గౌరీ వ్రతం అనేటువంటి పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. అనంతరము వచ్చేటువంటిది ఏంటిది? వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని అమ్మవారిని లక్ష్మిని ఉదయాత్పూర్వమే లేచి నిషిద్ధమైనటువంటి భక్తి శ్రద్ధల చేత పూజాది కార్యక్రమాలు చేస్తూ సకల కార్యానుచరణముగా అమ్మవారిని పూజించి అష్టోత్తర శతనామ సహస్ర శతనామముల చేత కూడా అలంకరించి పూజాది కార్యక్రమములు నిర్వర్తించి అనంతరము ముత్తైదువలను పిలుచుకొని వారికి పసుపు కుంకుమ సాంప్రదాయముగా పసుపు బొట్టు ఇచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదం తీసుకొని ఈ యొక్క అమ్మవారి పూజను నిర్విఘ్నముగా ప్రతి సంవత్సరము చేస్తారు. ఈ సంవ ఇది చేస్తే మరి శ్రావణ మాసంలోనే ఎందుకు చేయాలంటే అమ్మవారు విశేషముగా లక్ష్మీదేవి ప్రతి ఇంటికి వే వేంచేసి వస్తారట. ఆ సందర్భము లోపల ఈ యొక్క పూజను ఎవరైనా చాతనైన వాళ్ళు చా ఎంత శక్త్యానుసారముగా ఎవరైనా కూడా ఈ శ్రావణ మాసము వరలక్ష్మీ వ్రతమును ఖచ్చితంగా చేస్తారు. వరలక్ష్మి అంటే మనకు వరాలను ఒసంగేటువంటి దేవతనే లక్ష్మీదేవి. అటు లక్ష్మిని అంటే ధనాన్ని ఇస్తూ మనకు వరాలను ఇస్తూ మన కుటుంబ సంక్షేమాన్ని మన యొక్క ఆయురారోగ్యాలను అన్నింటినీ కలగజేసి మనకు శుభ సంకల్పాన్ని చేస్తుంది. మనం చేసేటువంటి కార్యక్రమాల యందు కూడా విజయోత్సవముగా అన్ని విజయాలు కలగజేస్తూ ఉంటుంది. ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారు ఇహమందు సుఖములను అనుభవించి అంత్యకాలమున కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఇల్లు దినదిన ప్రవర్తమానమవుతుందని ఆ యొక్క పూర్వకాలమందు భగవంతుడు ఏదైతే ఏ వ్రతాలకు కానీ ఆ పెట్టినటువంటి ప్రసాదమును వారు తిని వచ్చినటువంటి ముత్తైదువలు ఎవరైతే ఉంటారో వాళ్లకు పసుపు బొట్టు ఇచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేరుస్తారు.
మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈ పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి మేడం, అసలు పూజలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
శ్రీమాత్రే నమః.
ఈ వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ముత్తైదులందరూ ఎంతో ఘనంగా చేసుకుంటారు. దీ పూజని పదహారు రకాలుగా చేసుకుంటారు. అంటే కొందరు కలశ కలశ స్థాపన, తీర్థ ప్రసాదాలు తీసుకోకుండా భోజనం చేశారు కదా అంటుంది. అంటే నువ్వు నా నాకు చెప్పడం ఎవరు, నాకు తెలుసు, నేను ఈ రాజ్యానికి రాణిని అని తను చెప్తుంది. కానీ తను అప్పుడు వరమహ వరమహాలక్ష్మీదేవి అయ్యో ఇలా ఉందేంటి పరిస్థితి అని తను కళ్ళకు నీళ్ళు తీసుకుంటూ వెళ్ళిపోతుంటే తన కూతురైన చంద్రిక కూతురైన శ్యామ ఏం చేస్తుందంటే వెళ్ళి చూస్తుంది. అమ్మ ఏమైంది, మీరు ఎందుకు కన్ కళ్ళలో నీరు తీసుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ మహాలక్ష్మీదేవి చెప్తుంది, మీ విగ్రహాన్ని పొంది వారు తన రాజ్యాన్ని సుఖ సంతోషాలతో జీవించారు. ఓం శ్రీమాత్రే నమః.
భక్తులు అత్యంత వైభవంగా అత్యంత నిత్య నిత్య నిత్యతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి.